ఎంతమంది ప్రాణత్యాగం చేస్తే చూడట్లేము కదా. సువార్త చేస్తే కొట్టే వాళ్ళు ఎంతమంది, నరికే వాళ్ళు ఎంతమంది కదా. ఎంతమంది చంపుతున్నారు. అడే పాపము చేయడు. బైబుల్ పట్టుకుని వీధెంబడి వెళ్తే తెల్ల బెల్ల తాగుతారు, అయినా కూడా విడిచిపెడతాడా? నువ్వు ఆఫ్ చేసిన ఆగుతుందా సువార్త? నేను ఆఫ్ చేస్తే ఆగుతుందా? ఆగుతుందండి? ఆగదు. ఎక్కడ కూడా ఎవరు ఆఫ్ చేసినా ఆగదు అది. ఎందుకంటే అదే సత్యము కాబట్టి. అందుకే కీర్తనకారుడు ఒకడు అంటాడు, ఏమంటాడు తెలుసా? దేవుని యొక్క వాక్యము భూమి మీద పరుగెడుతా ఉందట. హల్లెలూయా. ఏమవుతుందండి? దేవుని యొక్క వాక్యము భూమి అంతటి కూడా పరిగెడుతుందట. పరిగెత్తే దాన్ని ఎవడన్నా ఆఫ్ చేయగలుగుతాడా? ఆఫ్ చేయగలుగుతాడు? నీ వల్ల అవుతుందా? ఆఫ్ చేసే కెపాసిటీ నీకుందా? పరిగెత్తవని ఆఫ్ చేయగలవా? దేవుని యొక్క వాక్యం భూమి అంతా కూడా విస్తరించలాగా పరిగెడుతుందట. తన సువార్త ఎవ్వరు కూడా ఆఫ్ చేయలేరు. ఈరోజు మన దగ్గరకు వచ్చేసి మనం ఇలా స్పష్టంగా కూర్చొని క్రిస్మస్ చేసుకుంటున్నామంటే ఏమండి, ఎవ్వరి వల్ల కూడా కాదు. ఆపలని కంకణ కట్టుకున్న వాళ్ళంతా మట్టి పాలయ్యారు, కానీ ఇది మాత్రం ఆగలేదు కదా. యేసు ప్రభు పుట్టి దాదాపు ఎన్ని ఎన్ని వేల సంవత్సరాలు అండి? ఎన్ని వేల సంవత్సరాలు? రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఎక్కడ ఇశ్రాయేలుల దేశంలో ఆప్ చేయాలనుకున్న ఆగిందా? ఆగలే. ఎవరు ఆప్ చేయలేకపోయారు. పాలస్తీనాలో ఆప్ చేద్దామనుకున్నారు, ఆప్ చేశారా? ఆప్ చేయలేకపోయారు. ఐరోపా ఖండానికి వచ్చింది, ఆఫ్రికా ఖండానికి వచ్చింది, ఆసియా ఖండానికి వచ్చేసి ఖండాలు దాటిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సువార్తను ఎవరు ఆప్ చేయలేరు. చనిపోయే వరకు ఇది నడుస్తూనే ఉంటుంది. ఎందుకంటే దీని వెనకాల ఏముందండి? దేవుని చిత్తం ఉంది. హల్లెలూయా. దేవుని ప్రణాళికను వ్యర్థపరచగల నరుడు ఈ లోకంలో పుట్టలేదు, ఎవడు పుట్టడు కూడా. అందరు కూడా ఏ యేసు ప్రభుని ఆప్ చేయాల, ఏమల్లా అవుతుంది? నీ వల్ల నీ వల్ల అవుతుందా? రెండు వేల సంవత్సరాల నుంచి ఎంతమంది పోరాడి పోరాడి అడుగులు పడి కుళ్ళు పడి చచ్చిపోయారు. ఎవడు ఆప్ చేయగలిగాడా? ఎవడి వల్లనే అయిందా? ఒక్క దేశానికి పరిమితం అనుకుంటున్నారు యేసు ప్రభు. ఒక్క దేశానికి కాదు, ఆయన సత్యవంతుడు, నిజమైనటువంటి రక్షకుడు, సకల మానవాళి కొరకు పుట్టినటువంటి వ్యక్తి కాబట్టి ఎవరు కూడా ఆప్ చేయలేరు ఆయన. ఆయన సువార్తను ఆప్ చేయలేరు. ఆయన మనుషులను ఆప్ చేయగలరేమో కానీ సువార్త ఆగుతుందా? ఆగదండి. వెళ్ళిపోతూనే ఉంటుంది. గుట్టలు దాటుతుంది, మెట్టలు దాటుతుంది, సముద్రాలు దాటిపోయి వచ్చేసింది.